అందరికీ నమస్కారం. ఈరోజు దుర్గమ్మ మనకు మంచి శుభవార్త ఇవ్వబోతున్నారండి. ఈ శుభవార్తని దుర్గమ్మ మనకోసమే పంపినట్టుగా అనిపిస్తుంది కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ సందేశాన్ని విని మీ మనసును అలాగే నువ్వు చేయవలసినటువంటి పనిపై దృష్టిని నిలుపుతావని ఈ దుర్గమ్మ నీ నుండి ఆశిస్తుంది. నిన్ను అమితంగా ప్రేమించే వారిలో నీ దుర్గముని నేనే ఉన్నా అనే విషయం మర్చిపోతున్నావా? అయినా నీకు నాకు మధ్య ఈ చిరుకోపాలు సహజమే కాని అసలు నీకు వచ్చినటువంటి బాధ గురించి ఎందుకంత చింత? నీ కోరిక నీ సమస్య తిరలేదని నాపై అలిగి దూరం చేస్తున్నావు కదూ. అసలు మారం చేయడంలో నీకు నువ్వే సాటి. నీకు అవసరమైతే చాలు ఒక చిన్న పిల్లవాడిలా మారిపోయినా ఒడిలో సేద తీరుతూ ఎన్నో ఎన్నో కబుర్లు చెప్తావు. అది దుర్గమ్మ ఈరోజు అలా చేశాను ఇలా చేశాను అంటూ ఎన్నో విషయాలు చెప్తావు. కాని నీకు సహాయం కనుక నా నుండి అందకపోవడం కాస్తంత ఆలస్యమైతే మాత్రం నీకు నా అప్ప ఎందుకు అంత కోపం? ఈ దుర్గమ్మ ఊసు కూడా ఉండదు. సర్లే, ఇవన్నీ సరదాగా అంటున్నాను. ఇలా చూడు బంగారం, లోకల్లో ఏది శాస్తం కాదు, నీకు కూడా తెలుసు కదా. అయితే నువ్వు చాలా విపరీతంగా అతిగా ఆలోచిస్తూ ఉన్నావు. లేని వాటికి పరుగులు తీయకుండా భగవంతుడు ఇచ్చిన జీవితంలో తృప్తిని వెతికి అందులో ఏ విధంగా సంతోషంగా ఉండాలా అనే దానిపై అన్వేషణ చేయి. అప్పుడు నీ ఆనందాన్ని ఆపడం ఎవరికి తరం కానటువంటి పని అవుతుంది. ఈ ప్రకృతి దేవుడు ఇచ్చవరం, అలాగే నీ జీవితం కూడా ఆయన ఇచ్చినటువంటి గొప్ప బహుమతే కదా. మరి దాన్ని జాగ్రత్తగా అమలుపరుచుకుంటూ సంతోషంగా ఉండక ఎందుకు లేనిపోని ఆనందాల కోసము మనసశాంతిని కూడా కోల్పోతూ ఉన్నావు? నీకు ఈ దుర్గమ్మ ఏం చేస్తే నచ్చుతుందో తెలుసా? నువ్వు అడిగింది అడగగానే నిమిషాల్లో నీ కోరిక నీ సమస్య నుండి నిన్ను బయటపడవేస్తే నీకు బాగా ఈ దుర్గం మేలు చేసినట్లుగా భావించి ఇంకాస్త ఎక్కువగా నువ్వు నన్ను ప్రేమిస్తూ ఉంటావు. నీ కష్టం కనుక కాస్తంతా ఎక్కువ అవ్వడం ప్రారంభిస్తే చాలు, ఆ నిమిషమే నన్ను ద్వేషిస్తూ నాకు ఎందుకు ఈ జీవితాన్ని ఇచ్చావు దుర్గమ్మ అంటూ వెంటనే నీరసించిపోతావు. సంతోషమానందం అలాగే దుఃఖం అయ్యే ఏవి కూడా ఎవరికీ శాస్తంగా నిలిచిపోవు. ఈ నిమిషంలో సంతోషంగా ఉన్నవారు మరో నిమిషంలో దుఃఖించవచ్చు. ఇప్పుడు దుఃఖంతో ఉన్నవారు మరో నిమిషంలో ఆనందించవచ్చు. అదంతా వారి యొక్క కర్మానుసారం జరుగుతూ ఉంటుంది. కర్మను తప్పించడము దేవతల తరం కూడా కాదు కాబట్టి ఇంకా నువ్వు దేని గురించి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. నీవు కర్మను అనుభవిస్తున్నప్పుడు కూడా భగవంతుని సహకారం నీకు ఎల్లవెల్లా ఉంటుంది. ఆ సమయంలో నీకు ఎవరితోడు ఉండకపోయినా ఇంకా కనిపించినటువంటి శక్తి మాత్రం నిన్ను చాలా జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉంటుంది. అదే భగవంతుని యొక్క శక్తి నీ మనసులో ఉన్నటువంటి మనోవేదన అంతా కూడా, నీ నిమిషం ఉన్నటువంటి అంతా కూడా నాకు తెలుసు. నువ్వు కుమిలిపోవడమే తప్ప, నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడమే తప్ప ఇంకేమీ లాభముండదు. అతిగా ఆలోచించే ప్రయత్నం చేయవద్దు. లోకల్లో కనీసం అసలు వసతి తిండికి తినటానికి కట్టుకోవడానికి గుడ్డ లేని వాళ్లు చాలామంది ఉన్నారు. కనీసం తలదాచుకోవడానికి కాస్తంత స్థలం కొడలేనటువంటి అభాగ్యులు ఎందరో ఉన్నారు.
తెలుసా నీకు? వారందరినీ ఒక్కసారి అంటే ఒక్కసారి నీ దృష్టిలోకి అలా తెచ్చుకో. వారందరిలోనూ నేను లేను కదా అని సంతోషించు, అదే ధైర్యాన్ని తెచ్చుకో. అలాంటి జీవితం నీకు రాలేదు కదా అని సంతోషించువారు అనుభవించే కష్టం కన్నా నీదొక కష్టం కాదని తెలుసుకో. ఆ తర్వాత ఆలోచించు, వారి కష్టం ముందు నీ కష్టం, నీ సమస్య ఏ పాటదో అనేది నీకే అర్థమవుతుంది. అంతేకాని లేని వాటికోసం పరుగులు పెడుతూ ఉన్నటువంటి విలువైన జీవితాన్ని, ఉన్న ఆనంద క్షణాలను దూరం చేసుకోవద్దు. ప్రతిరోజూ నువ్వు నాకు ఎన్నో విన్నవించుకుంటూ ఉంటావు. అలాగే నీ సమస్యలను, నీ కోరికలను ప్రతి నిమిషం నాతో పంచుకోన అవసరం లేదు. ఒక్కసారి చెబితే చాలు, ఈ దుర్గమ్మక అన్నీ గుర్తుంటాయి. దుర్గమ్మ నా సమస్య ఇది, నా కోరిక ఇది అంటూ ఒక్కసారి చెప్తావు కదా, అది చాలు. ఇక ఆ సమస్య గురించి మర్చిపో, నీ పని యందు నువ్వు శ్రద్ధ వహించు. అది ఎప్పుడు నీకు ఇవ్వాలనేది నాకు బాగా తెలుసు కదా. అప్పుడు ఆ సమయం రాగానే తప్పకుండా నువ్వు నన్ను అడగకపోయిన క్షణాల్లోనే నీకు అందేలా చేస్తాను. దేనికైనా నీకు నేను కాలమే కదా సమాధానం చెప్తుంది. అయినా నీకు ఎంతటి భాగ్యవంతమైనటువంటి జీవితాన్ని ఇచ్చినా నువ్వు ఏదో కొలిపోయినట్లుగా ఎప్పుడూ ఎక్కువగా ఆలోచిస్తూనే ఉంటావు. అప్పుడు నీకు ఆగవా అంతే అర్థమవుతుంది. ఒక్కసారి ఆలోచిస్తే ఆరోగ్యాన్ని ఇచ్చాను, తిండికి బట్టకు లోటు లేకుండా చేస్తున్నాను. ఇవి చాలవా? ఇంకా నీ కుటుంబాన్ని పోషించే శక్తిని నువ్వు చేసే ప్రయత్నం మీదనే ఆధారపడేలా ఉంటుంది కదా. అందుకు నేను కేవలం నిన్ను ముందుండి మాత్రమే నడిపిస్తున్నాను, అంతవరకే నాది బాధ్యత. తర్వాత చేయవలసినటువంటి కష్టం అంతా పూర్తిగా నీదే. అప్పుడు నీకు కూడా కష్టంలో వచ్చేటువంటి ఆనందం ఏమిటో, ఆ విలువ ఏమిటో అర్థమవుతుంది. కాబట్టి ఎక్కువగా దేనికి తొందరపడవద్దు. పనిలో ఆలస్యం అవుతుందని నిరాశ చెందవద్దు. ప్రతి పని వెనుక ఒక పరమార్థం ఉంటుంది. ఆలస్యంగా అయినా సరే నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవడమే కదా ప్రథమ కర్తవ్యం. కాబట్టి ఎందులోనూ తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. నిన్ను ఇలా చూస్తూ ఉంటే నాకు నిజంగా చాలా బాధగా ఉంటుంది. నువ్వు ఇలా దుఃఖంతో మనసు నిండా నీ బాధలతో సతమతం అవుతూ ఎవరికి చెప్పుకోవాలో ఏం చేయాలో తెలియనంత దీనస్థితిలో అయితే నువ్వు లేవు. కాబట్టి నాకు నీ గురించి అంతా తెలుసు. నీకు ఏ క్షణం ఏమి ఇవ్వాలి, ఏమిస్తే నువ్వు సంతోషంగా ఉంటావు కూడా నాకు తెలుసు. నీకు అన్ని సమకూర్చే బాధ్యత నాది, నీ కష్టాలు తీర్చే బాధ్యత నాది. కాబట్టి నీ గురించి నాకు అంతా తెలుసు. చిన్న చిన్న సమస్యలకే అలా కృంగిపోతే ఎలా? ఏ సమస్య వచ్చినా సరే నీకు ఏదో ఒక పాఠమైతే నేర్పించి వెళ్తుంది. అలాగే నీకు ఎన్నో తగినటువంటి నిజాలను, నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను, నైపుణ్యాన్ని అవి బయటకు తీసేలా చేస్తాయే తప్ప అవేమి నీ వద్ద శాశ్వతంగా నిలిచి ఉండవు. సమస్య అంటూ వచ్చినప్పుడే కదా నీలో ఏదో తేనటువంటి శక్తి దాగ ఉందని, అలాగే ఏదో పట్టుదల, ఏదైనా చేయగలిగినటువంటి ధైర్యం నీకు నేర్పిస్తుంది. అప్పుడే నీకు సొంత ఆలోచనలు చేసి ముందుకు సాగేటువంటి ఒక గొప్ప కర్తవ్యాన్ని నీకు బోధపరిచేలా సహాయం చేస్తుందే కాని నీకు ఎప్పుడూ అవి ప్రమాదమైన వాటిలేటువంటి పెద్ద పెద్ద కష్టమైతే రావు. ఒకవేళ అలాంటి కష్టాలు నీకు కలిగితే ఈ దుర్గం నేను చూస్తూ ఉంటానా? ఒక్కటైతే బాగా గుర్తుంచుకో, నీ సంతోషమే భగవంతుడు సంతోషంగా భావిస్తాడు. నీలో దాగ ఉన్నటువంటి ఆ పరమాత్మ నువ్వు కష్టంలో ఉంటే ఆయన కూడా కష్టంలో ఉన్నట్లే కదా.
నీ మంచి కోసం నిన్ను కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి ఆ భగవంతుడికి నీవు ముందు కృతజ్ఞతలు చెప్పుకో. ఇంకా కొందరితో ఆరోపణలు చేయవలసినటువంటి సమయాలు కూడా వస్తాయి. కాని నువ్వు మాత్రం వారితో మృదువుగా మాట్లాడు. ఇతరుల మనసును జయించు. ఒంటరిని అని ఎప్పుడు కూడా అనుకోవద్దు. నీ దుర్గమ్మ లేనటువంటి ప్రదేశమే లేదు. అడుగడుగునా నీ దుర్గమ్మ లీలలు నీకు అనుభూతినిస్తాయి. నీ దుర్గమ్మ నీతోనే ఉందని నమ్ము. అలాగే నీ ముందుకు సాగు. నేను నీకు ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇస్తాను. సమస్య నుండి బయటపడేస్తాను. తెలివితేటలు ఇస్తాను. సమయస్ఫూర్తితో మెలిగే చాతుర్యాన్ని కూడా ఇస్తాను. నిన్ను కనిపెట్టుకుని ఉండేటువంటి ఈ దుర్గమ్మని నేనే. నువ్వు నాకేను ఏమీ ఇవ్వకపోయినా పర్వాలేదు, కాని నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణమని అన్నారు కదా. మరి ఈ జనన మరణాల మధ్య ఉన్నదే జీవితం. అది అంత తేలికేంది కాదు. ఈ జీవన ప్రయాణంలో అనుక్షణం కష్టనష్టాలు వస్తూనే ఉంటాయి. ముల్లురాలు ఎదురవుతూ కొందరు వ్యక్తులు రాక్షసులా ప్రవర్తిస్తూ ఉంటారు. ఆటుపోట్లు, సమస్యలు వస్తూ ఉంటాయి. అంతమాత్రాన నీ జీవితం నుండి నీవు పారిపోలేవు. ఎంతటి ఆపద సమయాలనైనా సరే నా భక్తులు మాత్రం నన్ను స్మరించుకుంటూనే ఉంటారు. నమ్మిన వారి పట్ల అండగా నేను ఎప్పుడూ నిల్చొని ఉంటాను. కొండంత ధైర్యాన్ని ఇస్తాను, కష్టాల నుండి గట్టెక్కిస్తాను. కాబట్టి నిశ్చితంగా ఉండు, నేను ఉన్నాను కదా. నీ పరిస్థితులను చెక్కపెడతాను. నీకు చక్కని జీవితము, నీవు ఎదురుచూసినటువంటి ఉద్యోగం తప్పకుండా నీకు వస్తుంది. చివరకు నువ్వు సంతోషంగా ఉంటావు. నీ తల్లిగారిని నిరంతరం గుర్తు చేసుకుంటూ ప్రతి పని అమ్మకు చెప్పి చెయ్యి. అమ్మ ఆశీర్వాదముంటే తర్వాత ఏదైనా ఎంత పెద్ద సంకల్పమైనా తప్పకుండా సిద్ధిస్తుంది. సమయం గడిచిపోతున్న కొద్దీ ఆందోళన ఎక్కువవుతూ ఉంటుంది కదా. కాబట్టి నువ్వు ఏమీ భయపడన అవసరం లేదు, కంగారు లేదు. సమయానికే అన్నీ అందుతాయి. నీ దుర్గమ్మ చెబుతున్నాను కదా, ప్రశాంతంగా ఉండు. ఒక తీయని కబురు అంటే నీవు ఎరుటువంటి ఆ ఉద్యోగం అతి త్వరలోనే రాబోతుంది. కాబట్టి సంతోషంగా నీ కుటుంబంతో గడిపేటువంటి రోజులకు ఆహ్వానం చెప్పబోయేటువంటి సమయం రాబోతుంది. కాబట్టి ఇకనైనా ఎక్కువగా ఆలోచించకుండా సంతోషంగా నీ దుర్గమ్మ నామస్మరణతో ఎప్పుడూ నీకు మంచి రోజులు వస్తాయా అని ఆశగా ఎదురుచూస్తూ ఉండు. మరి తెలుసుకండి దుర్గమ్మ మనక ఇచ్చిన సందేశం. దుర్గమ్మ ఇచ్చిన సందేశంలో చాలా పరమార్థముందండి. ఏ బిడ్డ అయితే నాకు జరగటం లేదు, నేను అడిగినా నువ్వు చేయట్లేదు అని అనుకుంటున్నారో ఆ బిడ్డలందరూ కూడా దుర్గమ్మ ఈరోజు మంచి సందేశాన్ని పంపారండి. మనం నమ్మకంతో ఉంటే ఆ దుర్గమ్మ మనకు చేయాల్సిన పని క్రమ పద్ధతిలో చేస్తూనే ఉంటారండి. మన నమ్మకమే మనకు బలాన్ని ఇస్తుందని దుర్గమ్మ చెప్తున్నారు.